ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తక్షణమే తల్లికి వందనం పథకాన్ని అమలు చేసి తీరాలని ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాసర్జీ డిమాండ్ చేశారు. పథకాన్ని అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఆదివారం కొత్తపేటలోని భగత్ సింగ్ బొమ్మ సెంటర్ వద్ద నిరసన తెలిపారు. ఈ నిరసన కార్యక్రమంలో కలిసిన మీడియాతో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు విషయంలో తాత్సారం చేయడాన్ని రాష్ట్ర కార్యదర్శి తప్పుపట్టారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించకుంటే సచివాలయం ముట్టడి కార్యక్రమానికి పిలుపునివ్వాల్సి వస్తుందని హెచ్చరించారు. ఈ నిరసన కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి శశి తదితరులు పాల్గొన్నారు.
అమలు చేయాలి తల్లికి వందనం పథకాన్ని ఈ విద్యా సంవత్సరం నుంచే. అమలు చేయాలి తల్లికి వందనం పథకాన్ని ఈ విద్యా సంవత్సరం నుంచే. We want, we want. విద్యార్థుల్ని మోసం చేసిన కూటమి ప్రభుత్వం, విద్యార్థుల్ని మోసం చేసిన కూటమి ప్రభుత్వం, తల్లుల్ని మోసం చేసిన కూటమి ప్రభుత్వం, విద్యార్థుల్ని మోసం చేసిన కూటమి ప్రభుత్వం, విద్యార్థుల్ని మోసం చేసిన కూటమి ప్రభుత్వం. నేడు నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నటువంటి నిమ్మల గారు తన సొంత నియోజకవర్గంలో ఇంటింటికి వెళ్ళి ప్రతి బిడ్డకి, చదువుకునే బిడ్డకి నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు చెప్పేటువంటి ఈ మంత్రి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు కూటమి ప్రభుత్వం పూర్తిగా మోసం చేస్తూ ఉంది. దాదాపు రాష్ట్రంలో ఎనభై ఏడు లక్షల మంది ఈ తల్లికి వందనం కోసం వేచి చూస్తూ ఉంటే ఈ ప్రభుత్వం మాత్రం మొండి చేయి చూపిస్తూ ఉంది. ఈరోజు అధికారంలో రాకముందు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ భారతదేశంలో నా అంత సీనియర్ ఎవరు లేరు, పరిపాలన మీద నాకు పూర్తిగా అవగాహన ఉంది, సంపద సృష్టించి సంక్షేమం చేస్తున్నటువంటి ఈ నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత బడ్జెట్ లేదు, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై సంవత్సరం మేము తల్లికి వందనం ఇవ్వలేమని చెప్తా ఉన్నారు. ఏఐఎస్ఎఫ్ సూటిగా ప్రశ్నిస్తా.